సరోజాదేవి బండి వస్తుంది, సరోజాదేవి బండి వస్తుంది. అయ్యా సరోజాదేవి వస్తుంది.
ఇలాంటి వాళ్ళుంటే వానలు ఎలా కురుస్తాయి?
దీని మొహం మండ, సిగ్గు లేకుండా సైకిల్ ఎలా తొక్కుతుందో చూడు.
ఇది అసలు ఆడపుట్టుకే పుట్టిందా? ఇది వీధిలోకి వచ్చేప్పుడు మగవాళ్ళెవరిని ఇంట్లోంచి బయటికి రానివ్వకూడదు. మరీ అంత కులకే నడు విరిగిపోతుంది. వచ్చింది.
ఆడదంటే ఇది ఆడది. అయ్యా
అదిగో వస్తుంది. ఈవేళ తెల్లచీర కట్టిందే. తప్పుకోండి, తప్పుకో.
ఏ విజయ, నేను చెప్పానే అదే సరోజాదేవి.
ఓహో,
త్వరగా ఎక్కించండి. పరుచూరు కొట్టి కట్టుకు.
ఇలా రావయ్యా. గూడూరుకు ఒక సీట్ ఇవ్వండి. కో ఊరికో సీట్ ఇవ్వు. బొద్దింకల మొహం చూడు.
నాదొక పాలకేను.
పోరా పోయెవరా?
ఏ విజయ్, అలా చూడు.
ఏ బావా, ఇలా వచ్చావేంటి?
నిన్ను చూడ్డానికే.
నన్నా? ఎందుకు?
అది అది
ఏమిటిది చీర? ఎవరికి?
నీకే.
నాకా? అయ్ ఇవ్వు. అవును, ఇదేగా నువ్వు ఆ రోజు స్టేషన్లో ఇచ్చింది?
ఇచ్చాను, కానీ అది పడిపోయినా నువ్వు చూడకుండా వచ్చేసావు.
అయ్యయ్యో, I'm sorry బావా.
ఇది మళ్ళీ పొరపాటున పారేయవుగా?
లేదు. ఏం బావా, నేను ఇన్నేళ్లుగా ఈ ఊళ్ళో లేను, చదువుకోవడానికి వెళ్ళాను. నువ్విక్కడే ఉన్నావు. ఇప్పటిదాకా ఏ చదివా?
నేను
మేం చెప్తాం, బర్రెకి ఎన్ని పళ్ళుంటే ఎంత వయసు,
ఎంత మేత పెడితే ఎన్ని పాలిస్తుందో.
బర్రెలు తోమడానికి సబ్బా, ఎండుగడ్డ, కొబ్బరి పీచ.
మీ బావగారు ఇవన్నీ చదివారు. ఏం బావా, నిజంగానా?
పో విజయ.
అయ్యో.
రే.
తీసుకుందా? తీసుకుందా?
ఏమిట్రా సూరి, ఇవాళ ఒక్కడు కూడా రాలేదు?
తెలియదండి.
తెలీదా? హాయ్, ఆహా, నాట్యమయూరి, పాటలు పాడే కోయిల, ఏం ఆడేది ఏం పాడేది. ఆ అందచందాలన్నీ ఉడిగి ఉడిలిపోయిన తోటకూరకాళ్ళ తయారైంది. ఇదే చంద్రకళ ఇరవై సంవత్సరాల క్రితం ఎలా ఉండేదో తెలుసా?
సర్లే రారా. రామానాయుడా వాయించేస్తాడు రా. పద.
దేశం చెడిపోయి.
అయ్యా, ఒక సందేహం.
ఏమిట్రా?
ఎప్పటి నుంచో మిమ్మల్ని ఒక విషయం అడుగుదామని నా మనస్సు కొట్టుకుంటోంది. అది అడగమంటారా?
అడుగు.
ఏమనుకోవద్దండి, కోప్పడరు కదా?
అడుగు. అడగరా.
ఊళ్ళో చిన్న పెద్ద తేడా లేకుండా అందరినీ నోటికొచ్చినట్టు విమర్శిస్తారే, కానీ మీ పెళ్ళాం ముందు కుక్కిన పేనులా బెల్లం కొట్టిన రాయిలా తలంచుకుని మాటా పలుకు లేకుండా ఉంటారే, ఎందుకండి?
నీకు వివాహం అయిందా?
ఏంటండి మీతో చెప్పకుండానా?
నీకు వివాహం అయిందట్రా?
చెప్తే నమ్మనేంటండి?
దిప్పకటింగ్. రా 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 రారా. నీకు వివాహం అయిందా?
లేదండి.
నీకు వివాహం కానీరా, అప్పుడు నీకే అర్థమవుతుంది. అరే మాస్టారు, రండి శేషాద్రి గారు, రండి కూర్చోండి.
నమస్కారం అండి. ఏ నాయుడు గారు బాగున్నారా?
ఆ బాగున్నాను. ఎన్ని రోజులైంది మిమ్మల్ని చూసి. సోడా కాపీ ఏదైనా తెప్పించమంటారా? రే సోడా కాపీ.
నాకేం వద్దండి.
మాస్టారు, అలవాటు ప్రకారం మీ స్నేహితుడు చైర్మన్ అబ్దుల్ ఖాదర్ చూడడానికి వచ్చి ఉంటారు, చూశారా?
చూశాను.
ఆయన ఒక రకం మనిషి అనుకుంటాను.
<laughs> లోకంలో ఒక్కొక్కరు ఒక్కో రకం.
చాలా బాగా అన్నారు మాస్టర్ కదా.
సరే, త్వరగా వెళ్తేనే మద్రాసు బండి దొరుకుతుంది. సెలవిస్తారా?
మంచిది, వెళ్ళరండి.
వస్తాను.
వీళ్ళంతా మాస్టర్లా? ఓరి దేవుడా.
లా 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 లా.
Vijaya పరికిణి ఓణియా?
అవునండి.
బాగున్నాయి పట్టు.
అయ్యా,
నువ్వు విజయని బాగా ప్రేమిస్తున్నావు కదూ?
అవును.
ఆమెనే చేసుకోవాలని ఆశపడుతున్నావు కదూ?
అవునండి.
చూడు పట్టు, నువ్వు ప్రేమించేదాన్ని చేసుకోవడం కంటే నిన్ను ప్రేమించేదాన్ని చేసుకుంటే నీ జీవితం సంతోషంగా ఉంటుంది.
పట్టాభి ఈ ఇంటికి రాబోయే అల్లుడు కదండి. చేసుకోబోయే వాడి చేత పరిగిని వాడిని కట్టించి ఆడపిల్లల ముందు ఏడిపించి అవమానపరిచింది Vijaya. పాపం పట్టాభి ఉత్త వెర్రోడు. వివాహం అయితే ముక్కుకు తాడేసి ఆడించేలా కనిపిస్తుంది. ఈ వయసులోనే ఇలా ఉంటే.
ఏమే, ఈ వయసులోనే ఇవన్నీ చేయకపోతే వివాహం అయ్యి పది మంది పిల్లలు కన్న తర్వాత ఈ సరదాలకు వీలుంటుందా?
ఇలా చూడండి, అది బస్తీలో చదవాలని మీరు అన్నారు, నేను ఒప్పుకున్నాను. ఇప్పుడు నేను చెప్తున్నా, విజయ్కి పట్టాభికి వచ్చే మాఘమాసంలో లగ్నం పెట్టి పెళ్లి జరిపించండి.
దాని పెళ్లికి ఇప్పుడేం తొందర? పన్నెండేళ్ల తర్వాత ఇప్పుడే అది ఈ ఊరు వచ్చింది. ఇక్కడున్న పద్ధతులు అలవాట్లు పాతవే అయినప్పటికీ దానికి ఇవన్నీ కొత్త కదా. ముందు వీటన్నిటికీ అలవాటు పడి కొన్నాళ్ళు సంతోషంగా దాన్ని గడపని. ఆడపిల్ల ఏదో ఒకరోజు పరాయింటికి పోవాల్సిందే కదా.
అందుకే నేనెంతగా అంటున్నది, పోయే చోట మంచి పిల్లగా అణుకువగా మర్యాదగా ఉండనట్లయితే పిల్లని ఎలా పెంచారో చూడమని మనల్నే తిట్టిపోస్తారు.
కనకం, ఆడపిల్ల జీవితంలో సంతోషంగా ఉండేది కొద్ది రోజులే. అది కూడా కన్నవారింట్లో తల్లిదండ్రుల దగ్గరుండే ఆ కొద్ది రోజులే. ఆ తర్వాత మన బాధ్యత తీర్చుకోవడానికి దానికి పెళ్లి చేసి పరాయింటికి సాగనంపుతాం. అత్తారింటికి పోయాక తన భర్త, తన పిల్లలు, తన ఇల్లు, మామగారు అత్తగారు అది ఇది అంటూ రోజు హైరానే.
మీరు నిజం చెప్పారండి. నేను నా పుట్టింట్లో మా అమ్మ నాన్న దగ్గర ఉన్నప్పుడు ఎంతో సంతోషంగా ఉన్నాను. కానీ ఇవాళ పెళ్ళిడు పిల్ల ఇంట్లో తిరుగుతుంటే గుండెల మీద కుంపట్లా ఉందండి.
Vijaya వస్తుంది, నువ్వేం అరవకు.
చాటుకు చీటుకు.
అరే ప్యాంటు షర్టు నీకు బాగున్నాయమ్మా. Vijaya, నువ్వు మగాడిగా పుట్టాల్సిందనివి. సరే, ముందు నువ్వు వెళ్ళి డ్రెస్ మార్చుకురా, భోంచేద్దాం.
ఆగవే Vijaya, ఆగవేంటి? పొగరు ఎక్కువైపోయింది, అంతా మీ గారం.